పార్వతీదేవి శాప కారణంగానే దేవతలకు వారి ఇల్లాండ్ర చేత సంతానం కలగదు. తులసి ఆ విష్ణువును శిలవై మారిపోమని శపించడం, విష్ణువు సాలగ్రామ రూపం ధరించడం. శంఖచూడుడి స్వేదం నుంచి అంధకాసురుడని రాక్షసుడు జన్మించి ఉన్నాడు. ఓం నమః శివాయ. శివపురాణంలో ఏడు అధ్యాయాలలో రెండవ అధ్యాయం రుద్ర సంహిత. అందులో నాలుగవ ఖండం కుమారఖండం. సృష్టిఖండం, సతీఖండం, పార్వతీఖండం అనే మూడు గడిచిపోగా నాలుగవది కుమారఖండం. శివపార్వతులకు ఇరువురు కుమారులు, కుమారస్వామి, గణపతి. ఇందులో శివుడి శక్తిని పార్వతి భరించలేని సందర్భాన్ని శ్రీరామాయణం బాలకాండ ప్రత్యేకంగా మనకు తెలియజేస్తుంది. ఆ శక్తి గంగాదేవి స్వీకరించి ఆరుగురు ఋషిపత్నుల చేత, కృత్తికల చేత పెంచి పోషించిన రూపకారకంగా కార్తికేయుడిగా, శరవణభవుడిగా ఎలా పేరు పొందాడో చెప్పే సందర్భంలో పార్వతీదేవి దేవతలను శపించే వృత్తాంతాన్ని కూడా మనం స్మరించుకోవాలి. పార్వతీదేవి శాప కారణంగానే దేవతలకు వారి ఇల్లాండ్ర చేత సంతానం కలగదు. దేవతలు స్కందుడిని శివపార్వతులకు అప్పగించడంతో ఈ కుమారఖండం ప్రారంభమవుతుంది. కుమారస్వామి అధ్యక్షతన దేవసైన్యం తారకాసురుడిపై యుద్ధానికి వెళ్ళడం, తారకుడితో యుద్ధం, తారక సంహారం ఈ ఖండంలో మొదటి భాగం కాగా, రెండవ భాగంగా గణపతి వృత్తాంతాన్ని స్మరించుకోవాలి. పార్వతీదేవి తన శరీరం మీద ఉన్నటువంటి ఆ నలుగు పిండిని తొలగించి గణపతిని సిద్ధం చేయడం, ప్రాణం పోసి సుందరుడు అని నామకరణం చేయడం, ఆ సుందరుడు పృథివీ ప్రదక్షిణ చేసి గాణాధిపత్యాన్ని పొందగలగడం, సిద్ధి బుద్ధి ఇరువురు కన్యలతో గణపతికి వివాహం జరగడం, శుభుడు లాభుడు అనే కుమారుడు జన్మించడం, క్షేముడు లాభుడు అనే పర్యాయ పదాలను కూడా ఈ శుభుడు లాభుడులకు పురాణం వివరిస్తుంది. ఇలా తారకాసుర సంహారం నిమిత్తమై స్కందుడు ప్రమథగణాలకు ఆధిపత్యం పొందే నిమిత్తమై అష్టగణాలకు గాణాధిపత్యం స్వీకరించేటటువంటి గణపతి శివపార్వతులకు సంతానంగా కలగడం అనేటటువంటి అంశాన్ని శివపురాణంలో రెండవ అధ్యాయమైనటువంటి రుద్ర సంహితలో నాలుగవ ఖండం కుమారఖండం తెలియజేస్తుంది. శివపురాణంలో మొదటి అధ్యాయం విద్యేశ్వర సంహిత.
రెండవ అధ్యాయం రుద్ర సంహిత. ఈ రుద్ర సంహిత ఐదు ఉపవిభాగాలతో వివరింపబడి ఉంటుంది. సృష్టి ఖండం, సతీఖండం, పార్వతి ఖండం, కుమారఖండం కాగా ఐదవది యుద్ధఖండం. ఇందులో పార్వతీ పరమేశ్వరులు కైలాస పర్వతంపై వేంచేసి ఉన్నారు. అది వారి నివాస స్థానం. కైలాస పర్వతాన్ని దర్శించేవారు ఎవరైనా కూడా శివపార్వతులను కలిపి స్మరించాలి. ఇరవై ఒక్క మణులతో ఉండేటటువంటి జపమాలికతో శివనామస్మరణ చెయ్యాలి. ఓం నమ శివాయ. శివ అంటే పార్వతి, శివ అంటే పరమేశ్వరుడు, ఇది అర్థం. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం అంటూ శంకర భగవత్పాదుల వారు శివపార్వతులను ఎలా దర్శించుకోవాలో వివరించి ఉన్నారు. తారకుడి పుత్రులు తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు. మయుడు నిర్మించిన త్రిపురాలు, సర్వదేవ మయ రథ నిర్మాణం ఈ విభాగంలో ప్రత్యేకం. దంభుని తపస్సు, విష్ణు అనుగ్రహవరాన్ని పొందడం, అతడి పేరే శంఖచూడు. ఆ శంఖచూడుడికి తులసితో వివాహం కావడం, శంఖచూడుడి సమగ్ర కథ, విష్ణువు తులసిని మాయ చేయడం, శివుడు త్రిశూలాన్ని ధరించి శంఖచూడుడిని అంతం చేయడం, శంఖం ఉత్పత్తి, తులసి ఆ విష్ణువును శిలవై మారిపోమని శపించడం, విష్ణువు సాలగ్రామ రూపం ధరించడం, ఇవి ఈ ఖండంలో మొదటి కథలు కాగా, ఒకనాటి సాయంత్రం వేళ క్రీడలో అంతర్భాగంగా ఆయన మూడు కన్నులను తన చేతులతో మూసివేయగా లోకాలన్నీ చీకటిమయం అవుతాయి. అందులో పరమేశ్వరుడు అమ్మవారిని కాళీ అన్న పేరుతో సంబోధన చేస్తాడు. శంఖచూడుడి స్వేదం నుంచి అంధకాసురుడని రాక్షసుడు జన్మించి ఉన్నాడు. వాడు హిరణ్యాక్షుడి కొడుకుగా విష్ణువు వరాహరూపం ధరించి ఆ హిరణ్యాక్ష సంహారం చేయడం, ఈ వృత్తాంతాలన్నీ హిరణ్యకశ్యప తపస్సు, నరసింహావతారం, ప్రహ్లాదుడు రాజ్యం చేయడం ఒక పక్కన ఉండగా, స్వేదం నుంచి ఉద్భవించినటువంటి ఆ అంధకుడు తపస్సు చేస్తాడు. కథలలో చిత్రమైన కథలు అనేకం ఈ ఐదవ ఖండం యుద్ధఖండంలో మనం చూడవచ్చు. పరమేశ్వరుడు శుక్రాచార్యుడినే మింగివేయడం, వంద సంవత్సరాల తర్వాత బయటకు శుక్రుడు అనే పేరుతో తిరిగి బయటకు వచ్చిన శుక్రాచార్యునకు ఒక అధికారాన్ని పరమేశ్వరుడు అనుగ్రహించడం, శివాష్టోత్తర శతనామావళి, అంధకుడు శివుడిని ప్రార్థించి వరాలు పొందడం, శుక్రుడి తపస్సు, మృత సంజీవని విద్యను పరమేశ్వరుడు శుక్రాచార్యుడికి ఇవ్వడం ఈ ఖండంలోనే మనం తెలుసుకోవచ్చు. బాణాసుర కథ, శివుడి వల్ల వరాలు పొందడం, బాణాసురుడి పుత్రిక ఉష కలలో అనిరుద్ధుడిని స్వీకరించడం, శోణితపుర కథ, శివ శ్రీకృష్ణ యుద్ధాలు, బాణుని భుజాలు శ్రీకృష్ణుడు తొలగించడం, తాండవ నృత్యంతో బాణుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడం, మహాకాలుడి పేరుతో గజాసుర కథ, శివుడు అంతం చేయడం, అలా అనేక కథలతో కృత్తివాసేశ్వరుడు అన్న పేరును పరమేశ్వరుడు స్వీకరించడం, దుందుభి నిర్హాదుడు అనేటటువంటి వ్యక్తి కథ, విదలుడు ఉత్పలుడు అనే వారి కథలు, వారు పార్వతినే మోహించడం, దేవి కందుక ప్రహారంతో అంటే ఒక బంతితో విసరివేసి ఆ ఇరువురిని సంహరించడం, దానితో పరమేశ్వరుడు కందుకేశ్వరుడిగా రూపాన్ని ధరించడం మొదలైనవి ఈ రుద్ర సంహితలో ఐదవ విభాగం అయినటువంటి యుద్ధఖండంలో మనం చూడవచ్చు. ఓం నమ శివాయ అంటే చాలు, పార్వతీ పరమేశ్వరులు ఇరువురు తమ నివాసంగా ఉండేటటువంటి ఆ కైలాస పర్వతంపై కూర్చొని మనలను అనుగ్రహిస్తారు. కైలాస పర్వత దర్శనంతో, కైలాస పర్వత పరిక్రమతో శివపార్వతుల అనుగ్రహాన్ని మనం సులభంగా పొందగలుగుతాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. ఓం నమ శివాయ. పార్వతీదేవి శాప కారణంగానే దేవతలకు వారి ఇల్లాండ్ర చేత సంతానం కలగదు. తులసి ఆ విష్ణువును శిలవై మారిపోమని శపించడం, విష్ణువు సాలగ్రామ రూపం ధరించడం. శంఖచూడుడి స్వేదం నుంచి అంధకాసురుడని రాక్షసుడు జన్మించి ఉన్నాడు.